అంటారు కదా, పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ రాతల్ని కనలేమంటారు.
ఈ మ్యారేజ్ అనకాంచి డిస్టర్బ్ జరిగింది మానసికంగా, అది కూడా బాధ ఉన్నది. జాబ్ రాలేదని అదొక నా మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇట్లా జరిగింది కదా అనేది ఉద్దేశం కూడా ఉండే. అట్లా.
అంటే నార్మల్గా అయితే మెంటల్లీ ఎలా ఉండేదండి తను? అంటే కానిస్టేబుల్ అంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు ఆల్రెడీ.
కానీ మా అమ్మాయి సెన్సిటివ్గా ఉండేది, రఫ్గా ఉండకపోయేది. కానిస్టేబుల్ అంటే రఫ్గా ఉండాలి అని అనేదట, కానీ ఆమె సెన్సిటివ్గా ఉండేది, నిజాయితీగా ఉండేది. అట్లా
అంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి తను కానిస్టేబుల్గా జాబ్ వచ్చి?
18 బ్యాచ్ 2018లో వచ్చింది.
18 బ్యాచ్. అంటే గతంలో ఎప్పుడన్నా నాకు ఇట్లా డిస్టర్బ్గా ఉంటుంది అని చెప్తే, అంటే మీరు కనీసం డాక్టర్ దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేశారా, సైకాట్రిస్ట్ దగ్గరికి
లేదు, నేను అట్లా అట్లా నాకేమున్నదని నేను రావాలి హాస్పిటల్కి అనేది గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతుంది.
అనేది?
ఆమెకు కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చి చదువుకోమని చెప్పినాం. గ్రూప్స్ పడతాయి, ఎస్ఐ పడతాయి, వాటికి నేను ఏదైనా ఒకటి కొట్టాలనే ఉద్దేశంతో ఉండే. మళ్ళీ మ్యారేజ్ డిస్టర్బ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో సెకండ్ మ్యారేజ్ కూడా చూస్తాను. వాళ్ళు ఇప్పుడు కూడా ఫోన్ చేసిండు, మేము వస్తాం అనుకుంటాను, మీరు ఏంది మీ విషయం, మీరేం చెప్తలేరని చేసిండు నాకు.
అంటే అమ్మాయి కూడా చూడ్డానికి చాలా చక్కగా అంత ముద్దుగా ఉంది, అంత
నానా గోల్డ్ రేట్ పెరుగుతుంది, గోల్డ్ తీసుకొచ్చి పెట్టు, చెల్లెది ఉండే నాది ఉండే గోల్డ్ తీసుకుందామని గోల్డ్ ఆమె ఆ చనిపోయే రాత్రి కూడా గోల్డ్ షాప్ కూడా పోయి వచ్చింది.
రేపు చనిపోతా అని అనుకున్న ముందే నైట్ వెళ్ళొచ్చింది.
ఆ నైట్ కూడా వెళ్ళి వచ్చినాం. అంతకుముందు కూడా షాపులన్నీ తిరిగి రేట్లు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉన్నది, ఎట్లా మనం మోసం పోకుండా ఉండాలని మా చిన్నమ్మ ఈమె ఇద్దరు తిరిగి వచ్చి, తిరిగి ఒక రోజు తిరిగి వచ్చి మళ్ళీ రెండో రోజు పోయినాం,
4-5 షాపులు తిరిగి వచ్చారు. తీసుకున్నారు బంగారం కూడా.
తీసుకున్నాం కూడా తీసుకున్నాం.
చెల్లి కోసం ఆలోచించింది మీ.
చెల్లె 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 పెళ్లి చేయి నాన్న, లేదు నాన్న నీదైన తర్వాత చెల్లె చేస్తాం రా అని చెప్పేది.
అంటే అసలు మాటలు చెప్పడానికి కూడా ఏం లేదు.
అట్లా అట్లా ఆ విధంగా ధైర్యంగా పెంచితేనే ఆమె ఆ జాబ్ చేసుకునేది. అక్కడ మీరు జాబ్ చేసే కాడ తెలుసుకోండి ఆమె సిన్సియారిటీ ఎటువంటిది, ఆమె క్యారెక్టర్ ఎట్లుంటుందని తెలుసుకోండి. ఆ విధంగా సిన్సియర్గా పెంచేది. అక్కడ ఆమె రిసెప్షనిస్ట్ చేసేది. ఫస్ట్ కొమరవెల్లిలో వచ్చింది, లంచం అనేది తీసుకోకపోయేది. వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు పెట్టద్దు తనకు వచ్చింది.
మీరు అలా పెంచారు, అన్ని నలుగురికి ఆదర్శం అవ్వాలని చెప్పి మీరు పెంచారు, వాళ్ళు అదే స్టేజ్కి వచ్చారు.
ఆ విధంగా పెంచేది.
కానీ తన ఏదైతే భర్త వల్ల ఇబ్బంది పడి మ్యారేజ్ వల్లే తను సైకలాజికల్గా డిస్టర్బ్ అయిందంట.
మాకు ఇట్లా మా కుటుంబానికి ఇట్లా ఏదైనా బాధ ఉండే బాగా.
అంటే అందరూ ఏమనుకుంటారన్న బాధ, లేకపోతే తను సెన్సిటివ్ అంటున్నారు, దానివల్ల అయి ఉండొచ్చు.
మేము ఇంత మంచిగా ఉన్నా కూడా మాకే ఇట్లా ఎందుకు జరుగుతుంది అనేది బాధ ఎప్పటికి ఉండేది. మేము ధైర్యం చెప్పేది, నాన్న నాది ఇట్లా ఉంచే నా చెల్లె పెళ్లి చేయమని చెప్పేది. లేదు నాన్న అట్లా ఉండదు, మంచిగా ఉండదు, నీ చేసిన తర్వాత నీ చెల్లె చేస్తామని చెప్పేది.
అంటే ఇప్పటికీ కూడా తనని సెటిల్ చేసిన తర్వాతే మళ్ళీ చిన్నామకు చేయాలనుకున్నారు మీరు, కానీ ఆమె ఏమో తనకి చెల్లికి చేయండి అని చెప్పి చెప్పేది.
చిన్న చేయాలనుకో చెప్పేది. ఆమె కూడా మేము సంబంధాలు చూసేది, మనకు నేను ఏదైనా జాబ్ చేసుకుని ఆ జాబ్ కూడా పోకుండా వేరే జాబ్ చేసుకోవాలనే ఉద్దేశం చాలా ఉండే.
అంటే ఇప్పుడు గ్రూప్స్ పడి మళ్ళీ ఉంటే ఎస్ఐ అవ్వడానికి మళ్ళీ సిద్ధం అయింది ఆల్రెడీ.
ఇప్పుడు ఆల్రెడీ ఆమె చదువుతుంది. ఆ బుక్స్ గిక్స్ అన్నీ వాళ్ళు చూసింది. ఆమె సపరేట్గా ఒక రూమ్ వేసిన, మాది ఒకటే పోర్షన్ ఇల్లు, పైన ఒక రూమ్ వేసిన వీళ్ళ స్టడీ కొరకే. స్టడీ అయ్యి తర్వాత మళ్ళీ వీళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత పైన పోయి ఉండటానికని ఒక రూమ్ వేసిన.
ఇంత గారాబంగా పెంచుకున్నారండి. అంటే ఆమె చదువు కోసం సిటీకి వచ్చారు, వాళ్ళని చదివిచ్చారు, ఉద్యోగాలు. కానీ ఈరోజు మిమ్మల్ని అందరినీ కాదనుకొని వెళ్ళిపోయింది ఆమె. ఒక్క క్షణం మీ గురించి ఆలోచించి ఉండాల్సింది అసలు.
మనసు ఇంకా ఇదే ఆ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అయినా కాంచి అది చాలా ఒత్తిడి జరిగింది. మాకు ఇట్లా జరిగే కదా అనే బాధ ఎక్కువ ఉండేది.
ఈ మధ్య చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, చిన్నదానికైనా పెద్దదానికైనా. అలాంటి తల్లిదండ్రులు కడుపు కోత అసలు ఎవరూ తీర్చలేం. అండ్ మీ ద్వారా చూపించేది కూడా మేము ఏంటంటే మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు.
సమస్యలకు ఏ సమస్యలు వచ్చినా ధైర్యంతో ఆలోచించి సమస్యలు పరిష్కారం చేసుకోవాలనేది ఇది అందరికీ తెలిసి రావాలి. మా అమ్మాయి కూడా ఉండే అట్లే ధైర్యంగా ఉండేది, కానీ అట్లా జరిగింది.
అండ్ వాళ్ళ అమ్మగారికి కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నారు.
అందుకే ఆమె రాలేదు. ఆమెకు 2 మోకాళ్ళు ఆమె చేయించింది భద్రత కార్డు మీదనే. మొన్న స్పైన్ ఆపరేషన్ అయింది. ఆమె చిన్న అమ్మాయి, ఇన్సూరెన్స్ మీద చిన్న అమ్మాయి ఇన్సూరెన్స్ మీద స్పైన్ ఆపరేషన్ జరిగింది.
ఇప్పుడు చెల్లెకి అమ్మ తర్వాత అమ్మగా ఉండాల్సిన ఆమె అసలు ఆమె
అవును, అట్లా ఆలోచిస్తుంది. మా చెల్లె కూర కూడా మా చెల్లె మంచిగా ఉండాలి అన్నట్టుగా కూడా ఆలోచించేది. మా కుటుంబం గౌరవంగా బ్రతకాలని కూడా ఆలోచించేది.
ఆ గౌరవం కోసమే తను సింగిల్గా ఉండలేక అట్లా అయిపోయిందంటారా?
నేను చెద్దలు బెడ్షీట్లు ఆటోలు తిరిగి అమ్ముతా నాన్న, నువ్వు ఆటోలు తిరిగి కూడా అమ్మకు అది బంద్ చేసి, నేను అదివరకు టైలర్ పని చేసేది, టైలర్ పని చేసుకో, మా మిస్సెస్ కూడా టైలర్ చేసేది. చెరు ఒకటి కుట్టుకున్నా సరిపోద్ది నాన్న, మీరు బ్రతకవచ్చు వద్దు ఇప్పుడు అంటే, లేదు నాన్న మీ ఇద్దరు మ్యారేజ్ అయిన తర్వాత నేను వ్యాపారం బంద్ చేస్తా, నేను అప్పుడు టైలర్ పని చేస్తా అని చెప్పేది. నువ్వు తిరగకు ఎండల పోకు అని చెప్పేది.
చివరిగా ఏం మాట్లాడిందండి? అంటే నిద్రపోయే టైంలో అసలు ఎలా సూసైడ్ చేసుకుంది అండ్ చివరిగా మీతో ఏం మాట్లాడింది?
నేను పోయి వచ్చిన నాకు కంటి ఆపరేషన్ అయింది, డ్రాప్స్ వేసుకొని పండుకున్నా. వాళ్ళ అమ్మతో మాట్లాడుకుంటున్నదట చాలాసేపు, 12 గంటల దాకా మాట్లాడుకుంటున్నా, తర్వాత పండుకున్నారట. ఆమె రోజు ఈ ఎండాకాలం నుంచి కిందనే మాతో అందరితోనే పండుకునేది. తర్వాత తెల్లరి గట్ల 4 గంటలకు 5 గంటలకు పోయి పైన చదువుకునేది. అట్నే రోజు చదువుకుంటుంది అని మేము అనుకుంటాం. అదేవిధంగా పోయింది. ఆమె ఎప్పుడు పోయింది చేసుకున్నదో మాకు తెలియదు. ఆ తర్వాత కిందికి వస్తుంది, అన్నం టిఫిన్ అయిన తర్వాత వస్తే ఫోన్ చేస్తే వచ్చేది. అట్లా చేసేవారు రాలే. పోయి నేను చూసే వరకు ఆమె డోర్లు కిటికీలు అన్నీ పెట్టుకున్నది, బేడం కొడితే తీస్తలేదు. ఆ చిన్నది వైఫై వైర్ నుంచి ఒక పుల్లతో పొడిచి చూస్తే ఒక క్లాత్ కనపడుతుంది ఇట్లా ఎలాడినట్టుగా ఉన్నట్టుగా.
అంటే ఊరేసుకుందండి?
ఆమె కనపడలేదు, చీకటి ఉన్నది అన్నీ. అడిగింది, ఇక అరే మా చిన్న అమ్మాయి వచ్చింది, చెల్లెకి అక్కకి ఇట్లా అయింది అని బాగా దాన్ని తలుపును కొట్టి తీసి చూసే వరకు ఆమె తీద్దామని నేను ప్రాణంతో ఉన్నదని ఆశతో పట్టుకునే వరకు కట్టే దర్శకపోయింది. నాన్న లేదురా అక్క చనిపోయింది అని చెప్పి ఊరుకున్నా. ఆ విధంగా.
మీ